వేల పదిహేడులో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం మమ్మల్ని పర్మనెంట్ చేస్తామని ప్రకటన చేసి అసెంబ్లీలో కూడా గవర్నర్తో చెప్పించి మమ్మల్ని సంస్థలో విలీనం పేరుతో కొన్ని సంఘాలతో కూడబడుకొని మమ్మల్ని ఆర్టిజన్, ఆర్టిజన్ అంటే కళాకారులు, మేము కళాకారులం కాదు, క్వాలిఫికేషన్ ఉన్న వ్యక్తులము, మేము పనిచేసేవాళ్ళం. కళాకారులు అనే పేరు పెట్టి మమ్మల్ని ఇంతకుముందు సబ్స్టేషన్లో నలుగురు ఆపరేటర్లు ఒక వాచ్మెన్ ఉండేది. ఈరోజు ఒక్కరిద్దరితో పని చేయించుకుంటూ కొత్త కొత్త సబ్స్టేషన్లు వస్తాయి కానీ ఆపరేటర్ల రిక్రూట్మెంట్ ఉండదు, పని భారం పెరుగుతుంది. అలాగే ఎవరైనా చనిపోయినా మేము వెళ్ళాలంటే వాళ్ళ దానాన్ని కూడా అందలేకపోతున్నాం. ఏ గారిని అడిగితే మీకు స్టాఫ్ లేరు, మేమేం చేస్తామంటున్నారు. అందుకే మాకు ఇప్పటికైనా రెగ్యులర్ పోస్టులోకి కన్వర్షన్ ఇచ్చి మాకు న్యాయం చేయగలరని ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఇంతకుముందు పాదయాత్రలో కూడా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు మాకు మాట ఇవ్వడం జరిగింది, మీకు అన్యాయం జరిగింది, మీకు న్యాయం చేస్తామని. ఇప్పుడు వాళ్ళే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మా విద్యుత్ శాఖ మంత్రి వర్యులుగా ఉన్నారు. ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి విన్నపం, మమ్మల్ని కన్వర్షన్ చేసి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం.